Welcome to DY news.
టి.డి.పి.ని వీడి వైసీపీలో చేరిన శెట్టిబలిజ సోదరులు 2014-2019 ప్రజలను మోసం చేసి ఇచ్చిన హామీలను మాయం చేసి జన్మభూమి కమిటీల పేరుతో ప్రజలను పీక్కుని తిన్న పొత్తు పార్టీలు మాకు వద్దు, వారిని నమ్మి మరొకసారి మోసపోవటానికి సిద్ధంగా లేము అని, అర్హత ఒక్కటే ప్రామాణికంగా అందరికీ ఎటువంటి భేదాలు చూపకుండా గ్రామ సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలు అందించి kothapeta నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన చిర్ల జగ్గిరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని చెప్తూ kothapeta మండలం kothapeta శివారు ఏనుగుల మహల్ నుండి శెట్టిబలిజ సోదరులు టి.డి.పి.ని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వాసంశెట్టి వెంకన్న, సూరంపూడి గోవింద్, వాసంశెట్టి నాగన్న, వాసంశెట్టి నాగరాజు, వాసంశెట్టి చిన్న, సూరంపూడి లచ్చన్న, కుడుపూడి గంగరాజు, కుడుపూడి సురేష్, గుత్తుల శేఖర్, కుడుపూడి సూరిబాబు, రెడ్డి రమణ, వాసంశెట్టి చిన్న సత్యనారాయణ, వాసంశెట్టి వెంకన్న, వాసంశెట్టి రాము, గుబ్బల వీరస్వామి, కుడుపూడి మాణిక్యం, రెడ్డి మారమ్మ, గుత్తుల మంగ, కుడుపూడి అనసూయ, వాసంశెట్టి సీతామహాలక్ష్మి, వాసంశెట్టి అర్జవతి, వాసంశెట్టి నాగలక్ష్మి తదితర 50 మందిని kothapeta నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారిని కన్ను కప్పి చిర్ల జగ్గిరెడ్డి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మందపల్లి మాజీ సర్పంచ్ సాధు చెంచయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సలాది బాబ్జీ, తోరాటి గణేష్, అవిడి సర్పంచ్ రెడ్డి చంటి, గ్రంథి చంద్రారావు, ఏడుకొండలు గోవింద్, వీరన్న తదితరులు పాల్గొన్నారు.
గోవింద్ గారు, వెంకన్న గారు ఉండమ్మా, ఉండండి.
మీ మదరా? వేరే వేరే మీ మదరా? నమస్తే తల్లి, నమస్తే. చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం. నమస్తే,
వీరన్న గారు, గోవింద్ గారు, వెంకన్న గారు ఎదురు రావాల్సిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషం. వీరన్న నువ్వు జాగ్రత్త చూసుకో, నువ్వే చూడండి కదా. Thank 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 you thank you. వెళ్ళండి
పాపం ఫస్ట్ నుంచి గోవింద్ గారు, శేఖర్, అలాగే వీరన్న గారు, వీళ్ళ ముగ్గురు కూడా మనకు సహకరించి అందరూ వచ్చేసారు మీ దగ్గర.
దా గోవింద బాగా బాగా చేశారు.
అందుకే మేము వీళ్ళ ప్రోత్సాహంతో మీ దగ్గర రావడం జరిగింది.
పోలే
మరి అలాగే మీ అందరూ ఎంత ఉత్సాహంగా వచ్చి అన్ని చేయాలి కూడా రేపు కూడా ఎలక్షన్లో తిరిగి ప్రతి ఒక్కరిని ఓటు అభ్యర్థించి.
ఎలా ఎలా వచ్చేస్తారు? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చి, ఆయనకు విధులు ఇచ్చి, నిధులు ఇచ్చి, హోదాలు ఇచ్చి, రాజకీయ అనుభవం ఇచ్చి, ఇవాళ మళ్ళీ ఆయన ఎన్నికల ముందు మళ్ళీ నేను గతంలో పరిపాలిస్తానని చెప్పలేని పరిస్థితిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 4.5 సంవత్సరాల్లో మీ యొక్క ఇంట్లో నా వల్ల మంచి జరిగితేనే, మీ యొక్క అకౌంట్లో డబ్బు వచ్చి నీ నోట్లోకి 5 ఏళ్ళు వెళ్ళినట్టు అయితే అనిపిస్తేనే రేపు నాకు కూడా ఓటు వేయండి అని చెప్పి 4.5 సంవత్సరాలు చేసి జగన్మోహన్ గారు అడుగుతున్నారు. ఓటు బ్యాంక్ వాడుకుని కనీసం ఒక్క గౌరవం కూడా ఇవ్వనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే, ఇవాళ ఒకసారి మీరు ఆలోచించారు. మీలో ఉన్న పెద్దలు చాలా మంది వెనకాల కూర్చున్నారు, వయసు బాగా అనుభవం ఉన్నటువంటి వారు, నాకంటే అనుభవం కలిగినటువంటి వారంతా ఉన్నారు, వారందరికీ తెలుసు. మా పిల్లలు ఒకసారి రాగలరు. గతంలో వారందరికీ తెలుసు. ఈ యొక్క మొత్తం ఈ కోనసీమ జిల్లాలో కేవలం కుడుపూడి ప్రభాకరరావు గారు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండేవారు. తదుపరి మళ్ళీ ఏదైతే ఎన్నికలు జరిగినప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ 9 సంవత్సరాలు ఈ యొక్క రాష్ట్రంలో అధికారంలో ఉంటే కనీసం ఒక్కరిని కూడా మరి ఈ కోనసీమ ప్రాంతం నుంచి మరి శెట్టిబలిజ సోదరులకు ఎటువంటి అవకాశం ఇవ్వలేదు. మళ్ళీ తర్వాత రాజశేఖర గారు వచ్చిన తర్వాత పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి అవకాశం ఇచ్చారు. మళ్ళీ రాజశేఖర గారు చనిపోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అప్పుడన్నా పోనీ చంద్రబాబు నాయుడు గారు బుద్ధి తెచ్చుకుని కనీసం ఒక్కరికైనా మంత్రిస్తారంటే మళ్ళీ 2019 నుంచి 2014 నుంచి 19 వరకు కనీసం ఒక్కరు కూడా ఒక్క శెట్టిబలిజని కూడా ఈ ప్రాంతంలో గుర్తించలేదన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. మళ్ళీ జగన్మోహన్ గారు వచ్చారు. జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని తీసుకెళ్లి ఒక శెట్టిబలిజని తీసుకెళ్లి ఢిల్లీలో ఉన్నటువంటి రాజ్యసభలో కూర్చోబెట్టే కార్యక్రమం చేశాడు. నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారని ఆలోచన చేస్తే మరి సుజనా చౌదరి గారు అనేటువంటి వ్యక్తి దగ్గర 100 కోట్లు పుచ్చుకుని ఆ రాజ్యసభ టికెట్ అమ్ముకునే కార్యక్రమం ఆయన చేశాడు. మళ్ళీ అక్కడ రాజ్యసభ ఇచ్చామని చెప్పి ఊరుకోవాలా, మళ్ళీ ఇక్కడికి వచ్చి చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ గారిని మీ యొక్క శెట్టిబలిజ నుంచి మంత్రి ఇచ్చేయడం కార్యక్రమం చేశాడు. అలాగే మళ్ళీ ఆయన తర్వాత ఏదైతే కుడుపూడి సూర్యనారాయణ గారిని మీ కులం కోసం కొంచెం ప్రయత్నం చేసినటువంటి ఆయన్ని ఈ రోజున మళ్ళీ ఒక ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించాడు. మళ్ళీ పాలకొల్లులో కౌరు శ్రీనివాస్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించాడు. అలాగే మళ్ళీ ఏదైతే ఈ రోజున పరిస్థితులు చూసుకుంటే ఏ పార్టీకి మైకి ఇచ్చినా అణగారిన వర్గాలు మా వెన్నుముకలో జై హో బీసీ, జై హో బీసీ అని నినాదాలు చెప్పేవాళ్ళు ఏమిచ్చారని అడిగితే ఇవాళ దిష్టి తీసినట్టు ఈ పాత జిల్లా కోటి ఆ పాత జిల్లా కోటి 2 మాత్రమే ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. కానీ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ 175 ఎమ్మెల్యే సీట్లు, 25 ఎంపీ సీట్లు ఉంటే అందులో 100 సీట్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చి నిరూపించుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నా. శెట్టిబత్తుల రాజుబాబు గారు అమలాపురం రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ రావులపాలెం దగ్గరికి వచ్చిన వాడికి మన నియోజకవర్గం జిల్లా కార్యదర్శి ఎవరైతే ఉన్నారో మరి ఆలమూరు డేవిడ్ గారు, ఆయన ప్రధాన కార్యదర్శి, ఆయన కూడా రిజైన్ చేసి వెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు పార్టీల్ని నాయకుల్ని మోసం చేస్తుండొచ్చు, కానీ kothapeta నియోజకవర్గ ప్రజల్ని మోసం చేయలేరు. ఏ నాయకుడు ఏం చేస్తాడో ప్రజలకు తెలుసు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో మీ అందరూ కూడా మన kothapeta అభివృద్ధి అవ్వాలన్నా, లేదా 4 పనులు కావాలన్నా, రాష్ట్రం అంతా రేపు వైఎస్ఆర్ వైఎస్ఆర్ అని మాట చెప్తోంది. తప్పనిసరిగా మీరు కూడా అండగా దండగా ఉండండి. మీ కుటుంబాలకి తప్పనిసరిగా మంచి భవిష్యత్తు అందించేటువంటి విధంగా, మీ పిల్లలు చక్కగా చదువుకునే విధంగా మరి ముందుకు వెళ్దామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మరి ఇవాళ వాస్తవంగా ఇక్కడ తల్లులు ఉన్నారు, భోజనాలు వండి పెడతారు, ఒక మెతుకు చూస్తే చెప్తారు అన్నం ఉడికిందో లేదో. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారు చెప్పే మాటలు ఒకసారి వినండి. కేవలం వారి పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలట, పేద వర్గాల వారి పిల్లలు తెలుగు మీడియం చదవాలట. అంటే వారి పనులకు వచ్చేవాళ్ళు ఉండరు. పేద పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదివితే మా పిల్లల పక్కన కూర్చుంటే మా పరిస్థితి ఏంటి అనే విధంగా ఇవాళ వారు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ పేద వర్గాల వారి పిల్లలు కూడా చదువుకునేటువంటి స్కూళ్ళని మరి జగన్మోహన్ వారికి ఓట్లు ఉండవు, కానీ భవిష్యత్ తరాలు బాగుంటాయి. ఎవరైతే పనులకు వెళ్ళిన వారి పిల్లలు కూడా చేతిలో పుస్తకాలు పెడితే రేపు వారి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది, వారి కుటుంబాలు బాగవుతాయని చెప్పి ఇవాళ ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలని తయారు చేస్తున్న మాట వాస్తవమో కాదో ఇక్కడ ఉన్నటువంటి మీరు ఒక్కసారి ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి చూడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయనకి ఓటమి భయం పట్టుకుంది. చెప్తా. అలాగే ఏదైతే మరి ఎన్నికలు ఓటమి భయం పట్టుకుంది నారా చంద్రబాబు నాయుడు గారికి, తిరిగిన చోటకి 4 సార్లు తిరుగుతున్నాడు. ఏం తిరిగినా ఇంతకుముందు కొన్ని హామీలు ఇచ్చాడు ఆడోళ్ళకి. ఏమని, మీ డ్వాక్రా గ్రూపులు మొత్తం మాఫీ చేస్తా అన్నాడు, చేయలేదు, వదిలేశాడు. 25,000 కోట్లు అయిపోయింది. ఆసరా వడ్డీ, ఆసరా డబ్బుతో మొన్నే నాలుగో వడ్డీ నాలుగో వాయిదాతో ఈ రాష్ట్రంలో ఏర్పడిన 25,000 కోట్లు జగన్మోహన్ గారు తీర్చారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. గ్యాస్ మీద 100 రూపాయలు సబ్సిడీ ఇస్తానని చెప్పాడు గతంలో, రూపాయి ఇవ్వలేదు. అలాగే ఎవరికైనా ఉద్యోగం లేకపోతే 3,000 ఇస్తానని చెప్పాడు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇవన్నీ కూడా గతంలో చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు. ఇవాళ జగన్మోహన్ గారు చెప్పిన ప్రతి పని అమలు చేసి ఇంటి స్థలాలతో పాటు ఏదైతే నా ప్రభుత్వం రావడానికి కారణమైన వారికి నేను ఇంటి స్థలాలు ఇచ్చే వారికి ఒక ఆస్తి ఇస్తాననేటువంటి విధంగా ఇవాళ చాలా మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇంకా ఎవరైనా మిగిలిపోతే మళ్ళీ మొన్న అడిగాం, మళ్ళీ 10,000 ఇస్తాను జగన్రెడ్డి, తప్పనిసరిగా నువ్వు నీకే ఎమ్మెల్యే సీట్ ఇస్తున్నాను, నువ్వు ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళని నాకు హామీ ఇచ్చాడు. మీరు అండగా నిలబడితే మిగిలిన వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఏదో రాజకీయ నాయకులుగా చెప్పేసి వెళ్ళిపోవడం నా నైజం కాదు. మాటిస్తే కట్టుబడి మీకున్న వినాయకుడి గుడి మీద మరి నేను కూడా గతంలో మాటిచ్చి సెంటిమెంట్గా కార్యక్రమాలు పూర్తి చేసి వెళ్ళాం. మళ్ళీ ఇప్పుడు చెప్పేటువంటి కార్యక్రమాలు ఇక్కడ డ్రైన్ కానీ లేదా ఏదైతే పాంచాల రేవు మీరు అడుగుతున్నారో రేపు వేసవకాలం ఆ పాంచాల రేవుతో సహా మీ పనులు పూర్తి చేసేటువంటి కార్యక్రమం నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి కేవలం ఏదైతే ఇవాళ ఒక బలహీన వర్గాలకి కాదు, మరి ఎవరైతే ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళు ఉద్యమం చేస్తే మరి కొన్ని లోన్లు కాపులకి ఇచ్చారు. ఎవరు లోన్లు వచ్చినాయి అంటే ఎవరైతే కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉన్నారో వాళ్ళు లోన్లు రాసుకున్నారు. కేసులు ఎవరికి వచ్చినాయి అంటే నాతో పాటు ఉన్న కాపులకి కేసులు వచ్చినాయి. తర్వాత ఇవాళ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఇవాళ ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా ఎవరైతే 45 సంవత్సరాలు దాటినటువంటి మహిళలకి ఇవాళ మరి ఏదైతే సంవత్సరానికి 15,000 రూపాయలు, ఈ 5 సంవత్సరాల్లో సుమారు 60,000 రూపాయలు మరి కాపులులో ఉన్నటువంటి మహిళలందరికీ ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాడు. అలాగే మీ అత్తగారు వారికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్న వారికి అందరికీ 18,750 రూపాయలు చొప్పున ఈ గడిచేటువంటి 4 సంవత్సరాల్లో 75,000 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్కి వచ్చిందా లేదా అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాలని కోరుతూ ఉన్నా. అందరికీ సంక్షేమం అందిస్తూ మరి చేస్తున్నటువంటి ఏదైతే మరి ఇచ్చేటువంటి చేతులు నరుక్కుందామా లేదా వారికి కృతజ్ఞతగా మనం కూడా రుణం తీర్చుకుందాం, ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. మరి అలాగే ఇంకా మీ యొక్క ఏనుగుమాల గ్రామంలో ఈ వేదిక మీద ఉన్న నాయకులు కానీ వారి సాక్షిగా చెప్తున్నా, మరి బాబ్జీ కూడా వారి కుటుంబంతో నాకు కావాల్సినటువంటి వారు, అలాగే ఇంకా ఉన్నటువంటి గణేష్ కానీ, ఇంకా చంద్రబాబు గారు కానీ, ఇంకా ఉన్నటువంటి వారందరూ కూడా నాకు తెలిసిన వారు. మా నాన్నగారితో ఎంతోమంది ఇంకా పెద్దలకు సత్సంబంధం ఉన్నటువంటి వారు ఉన్నారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మళ్ళీ జగన్మోహన్ గారి ప్రభుత్వం రాబోతుంది. మన నియోజకవర్గాన్ని మనం పాడు చేసుకోవాల్సిన పని లేదు. ఏదైతే ఇవాళ రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి మీద అందరూ కలిపి ఎలా యుద్ధం చేస్తున్నారో అలాగే ఈ నియోజకవర్గం మీద నా మీద అందరూ యుద్ధం చేస్తూ ఉంటారు. నాకెవరితో నీకు పొత్తు లేదు, ప్రజలతో మాత్రం మాకు పొత్తుంది. మీరు గుండెల మీద చేసుకుని దేవుడి ఎదురు ఒక్కసారి నుంచుని గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నా వల్ల మంచి జరిగిందని మీకు అనిపిస్తే తప్పనిసరి ఇక్కడ నీతి గెలుస్తుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. అంతేగాని మళ్ళీ పాత కథ మాదిరిగానే వాళ్ళకి నచ్చితే, వారికి ఇష్టమైతే, వారి ఇంటికి వెళ్ళినప్పుడు వారికి కనికరిస్తే ఏదో తీసుకోవాలంటే మళ్ళీ మనం మన పని మనం చేసుకోవాలి. కాబట్టి.